ఏ పుణ్య ఫలమిలని పుడు పుట్టితిమి పుట్టువు సార్థమై పుంపిరి పోవు. చెలులార ఒక మాట చెవియొగ్గి వినుడు పాలమున్నీటిపై పాపరాసెజ్జ పవళించిన సామి పాద పద్మము వలె గతియని మది నమ్మి కమ్మగా పాడి తద్దయు ఎడదలు తనివి చెందగను దానమ్ములొనరించి ధర్మముల్ చేసి మన నోమునకు చేసి కొను నియమములు నిష్ఠతో వినుడమ్మనిచ్చెలులార. చానరో నీతిని చవి చూడరాదు భామరో పాలను ప్రాసింపరాదు కనుదోయి కాటుకనును పనేరాదు పువ్వులు కురులలో ముడువనే రాదు చెట్ట చేతల నింక చేయనే రాదు అలుపపు మాటల నాడనే రాదు తెలవారక యమున్న మెలకువతోడ తెలినీతిలో తానము సేయవలయు. ఈ నియమమ్ములనే మరకున్న మన నోము జగతికి మంగళప్రదము. ఈ నియమమ్ములనే మరకున్న మన నోము జగతికి మంగళప్రదము.
ఈ రెండవ పాసురానికి మరి అర్థం వివరిస్తారా?
తప్పకుండా అండి. అంటే మనం ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ చాలా ఉత్తమమైనటువంటిదిగా శాస్త్రం చెప్తుంది. అంటే మనం ఎంత పుణ్యం చేసుకుంటేనో మానవ జన్మ లభించింది కదా. ఆ ఆండాళ్ తల్లి ఈ రెండవ పాసురంలో గోపికలను ఉద్దేశించి ఈ మాటలు చెప్తుంది. అంటే ఎంతో పుణ్యం చేసుకొని మనం మానవ పుట్టే మానవులంగా పుట్టాము కాబట్టి స్వామి రాగానే ఈ వ్రతం చేయడానికి మనం కొన్ని నియమాలను ఆచరించాలి.
పుట్టాము.
ఈ నియమాల గురించి రెండవ పాసురంలో అమ్మవారు బోధిస్తున్నారు గోపికలకు అందరికి కూడా. అవి ఏమిటంటే, మొట్టమొదట స్వామి రాగానే స్వామి పాదార విందాలను మనము పూజించాలి. అంటే స్వామితో ఉన్నంతసేపు మనము ఇతరమైనటువంటి విషయాలను వేటిని కూడా ఆలోచించకూడదు.
ఆలోచించ
వేరే విషయమైనటువంటి విషయాలను మనం ఆలోచించినప్పుడు దాన్ని ధ్యానం అనరు.
అనాలి. మనము ఏదైనా ఒక నోము ఆ
కాబట్టి మన మనసును మన మనసును ఎప్పుడు కూడా స్వామికి అంకితం చేయాలి.
అంకితం చేయాలి. మనం ఏదైనా
అంటే దీని దీనిలో ఉండే అంతరార్థం ఏంటంటే మనం ఏ పని చేపట్టినా కూడా ఏకాగ్రత అనేది ముఖ్యం.
ముఖ్యం.
ఇది మనకు తెలియజేస్తుంది. తర్వాత స్వ మనకు ఈ వ్రతంలో కొన్ని నియమాలు ఉంటాయి. అంటే ఏ వ్రతం చేపట్టినా కూడా ఒక దీక్ష అంటాం.
అవును.
అంటే దీక్ష అంటే ఇన్ని రోజులు మనం ఈ దీక్షను ఆచరించడం వల్ల, అంటే దానిలో కొన్ని కష్టాలు కూడా ఉంటాయి. మనకి ఇష్టమైన పదార్థాలు ఉంటాయి, మామూలుగా పాలు, పెరుగు, నెయ్యి అంటాం. ఇక్కడ గోపికలకు అమ్మవారు చెప్తున్నది, ఈ ధనుర్మాసం అంతా కూడా మనము పాలు గాని నెయ్యి గాని ముట్టుకోవద్దు, మనం తినడం తాగడం చేయవద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే స్వామి చేతి గుండానే మళ్ళీ మనం తాగాలి, తీసుకోవాలి, మనం తీసుకోకూడదు.
తీసుకోవాలి.
స్వామి మనకు ఆడవాళ్లకు సహజంగా కాటుక చాలా ఇష్టం, కాట చాలా ఇష్టం.
కళ్ళకి కాటుక చాలా ఆ అందంగా ఉండడానికి కూడా
ఈ కాటుకను ఆ ఈ కాటుకను మనం ఈ ధనుర్మాసం అంతా కూడా పెట్టకూడదు, కళ్ళకు కాటుక నిషిద్ధము అని చెప్తున్నది. ఇదొక నియమం. అంటే సహజంగానే గోపికల కళ్ళు కాటుక కళ్ళులాగా చక్కగా ఉంటాయి, అందంగా ఉంటాయి.
కళ్ళు అందంగా ఉంటుంది.
కానీ ఆ అందానికి ఇంకొంచెం అందం రెట్టింపు చేసే విధంగా కాటుక పెట్టుకుంటారు. కంటికి కూడా మంచిది అంటారు మామూలుగా.
మంచిది.
కాబట్టి ఇది మనము ఈ ధనుర్మాసం అంతా కూడా కాటుకను మనం త్యజి త్యజించాలి అని చెప్పి అమ్మవారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్పారు? పూలు ముడుచుకోరాదు.
అంటే మనం అందంగా ఒక స్వామికి తప్ప ఎవరికి ఈ ఈ ధనుర్మ
అంటే అంటే ఇక్కడ మనకు భోగ్యమైనటువంటి విషయాలను మనము విసర్జించడం విసర్జించడం వల్ల మనకేంటటువంటి వాటి మీద కోరిక అనేది తగ్గుతుంది.
త్యాగించాలి, విసర్జించాలి. వ్యామోహం అనేది ఉండకూడదు
కాబట్టి ఈ నియమాన్ని చెప్పింది అమ్మవారు. తర్వాత ఏమిటి, మనము ఇతరమైనటువంటి భగవన్నామ సంకీర్తనం తప్ప ఇతరమైనటువంటి అధర్మమైనటువంటి మాటలను మాట్లాడడము, చాడీలు, ఒకరి మీద ఒకరికి దోషాలను చెప్పడము, ఇటువంటి ఆ ఇటువంటివన్నీ కూడా మనం ఈ ధనుర్మాసం అంతా కూడా చెయ్యకూడదు.
తప్ప వ్యామోహం మాటలు చెడు చేయడం చేసి
అంతవరకు కూడా ఈ నియమాన్ని మనం భగవంతుడికి ఎప్పుడైతే దగ్గర కావాలి అనుకుంటామో అప్పుడు కొన్ని మంచి మార్గాలను మనం ఆచరించాల్సి ఉంటుంది. ఆ ఆచరించేటటువంటి నియమాలే ఈ అమ్మవారు మనకు వీళ్ళ గోపికలకు బోధిస్తుంది.
వివరిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం మనము నిష్టగా మండలం రోజులు లేకపోతే ముప్పై రోజులు నలభై రోజులు అనుకున్నప్పుడు అవి మనం చేసినందువల్ల అవే అలవాటైపోతాయి అనే ఒక, అందుకే ఏదైనా సరే మనం నిష్టగా వ్రతాన్ని చేయడం, ఏదైనా ఆచరించిన ఒక మాల దీక్ష అనేది కూడా ఎందుకు చెప్తారు అంటే మనము నిష్టగా ఉంటే ఆ నిష్టే మనకి అలవాటైపోతుంది అనేసి చెప్తూ ఉంటారు.
అవును అవును. ఆ నలభై రోజులు చెయ్యండి అంటారు. అవును
అలాగా అమ్మవారు కూడా ముప్పై రోజులు ఈ యొక్క ఆడవారందరికీ కూడా ఈ యొక్క నియమాలు అనేది చెప్తూ ఉన్నారు.
చెప్తూ ఉన్నారు. తర్వాత సన్యాసులను, బ్రహ్మచారులను దాన ధర్మాలతో వాళ్ళని సత్కరించడము, ఆశీర్వాదాన్ని పొందడము, ఆ బ్రహ్మచారులను ఇటువంటి వాళ్ళందరినీ కూడా మన దానం ధర్మం అన్నారంటే మనం మనకున్న దానిలో, దీనివల్ల ఏం తెలుస్తుందంటే మనకున్న దానిలో ఎదుటి వారికి
సత్కరించాలి, ఆశీర్వాదం తీసుకోవాలి, సహాయం.
చేయడం ఎంతో కొంత
ఆ మనకున్నంతలో ఎంతో కొంత సహాయం చేసేటటువంటి ఉదార గుణాన్ని మనకు కలిగిస్తుంది అనమాట.
కలిగి
ఇటువంటి నియమాలన్నీ కూడా ఆండాళ్ తల్లి రెండవ పాసురంలో గోపికలందరికీ వివరించింది. ఇవి గోపికలకే కాదండి, మన మానవులకు కూడా ఇవి ఉపయోగకరంగా ఉంటాయి.
మనకు కూడా మనం కూడా ఉపయోగం. మనం చేయవలసిన ధర్మాలు ఈ వ్రతం ద్వారా మనకి కూడా వివరించారు,
దీని ద్వారా భగవంతుణ్ణి మనం పొందాలి అనుకున్నప్పుడు మనం అంటూ కొన్నిటిని విసర్జించాల్సి ఉంటుంది.
విసర్జించారు,
ఆ కాబట్టి వాటి గురించి అమ్మవారు ఈ వ్రతం రూపంలో మనకు ఈ పాసురంలో తెలియజేసింది అన్నమాట.
తెలియదు. చాలా చక్కగా వివరించారండి. అలాగే ఈ ముప్పై రోజులు కూడా ఒక్కొక్క పాసురం గురించి, అంటే ఒక రెండు పాసురాలు తెలుసుకుంటేనే మనకి ఎంతో తెలిసింది. ఈ ముప్పై పాసురాలలో ఉన్నటువంటి మంచి, అలాగే అమ్మవారు మనకి ఏ విధంగా తెలియజేశారు అని చెప్పేసి మనం అన్ని కూడా తెలుసుకుందాము. ప్రతిరోజు ఒక్కొక్క పాసురం గురించి మాధవి గారు వివరిస్తూ ఉంటారు. మనం కూడా దాంట్లో మెయిన్ ఏంటంటే చాలా మంది తమిళ్ తమిళ దాంట్లో చెప్తూ ఉంటారు, తమిళ సాహిత్యంలో దానికి అర్థం చెప్తూ ఉంటారు.
తమిళ సాహిత్యంలో
మనకు అలా కాకుండా తెలుగులోనే చెప్తూ తెలుగులోనే దాని భావార్థం కూడా వివరిస్తున్నారు. చాలా చక్కగా వివరిస్తున్నారండి
ఆ దీనికి ముఖ్యంగా మనం రుణపడి ఉండాల్సింది శ్రీ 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 లక్ష్మణ దాస్ స్వామి వారికి అండి.
స్వామివారు.
ఆయన అది నేను చూసి దాని ద్వారా మనకి ఇంకా కూడా అర్థమయ్యే రీతిలో బాగున్నాయని అనిపించిందండి.
బాగుంది
అవి మీకు తెలియజేయాలని నేను ముందుకొచ్చి చెప్తున్నానండి. మనకు తెలిసిన విషయాన్ని పది మందికి పంచాలనేటటువంటి ఉద్దేశం మాత్రమే ఉంది.
చెప్పాలి అనే ఉద్దేశంతో.
అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను.